హలో అండి, welcome back to Jireh Vlogs. మా ఇంట్లో నిన్న ఒక బర్త్డే జరిగింది అండి. దాని డీటెయిల్స్ వివరంగా చెప్తాను నేను. అయితే ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇన్స్టాలో కూడా నా అకౌంట్ ఉందండి, ప్లీజ్ ఫాలో my account. అయితే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ది నిన్న బర్త్డే జరిగిందండి. అక్కడికే మేము అందరం బయలుదేరాం. వెళ్ళే ముందు కేక్ తీసుకువెళ్ళాలని డిసైడ్ అయ్యాం. అయితే రొటీన్గా చాక్లెట్, బటర్ స్కాచ్ ఇవి కాకుండా రసగుల్లా తీసుకుందామని చెప్పి అక్కడ రసగుల్లా చాక్ ఆ కేక్ ఉందండి. ఆ రసగుల్లా కేక్ తీసుకొని ఇంకా కార్లోకి పిల్లలు కావాల్సినవి తినడానికి తీసుకున్నారు. అవన్నీ తీసుకొని మేము అక్కడికి బయలుదేరామండి. ఎలా అయితేనో చాలా ట్రాఫిక్ జామ్ ఉంది, అవన్నీ తప్పించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఈ చెట్టు చూస్తున్నారు కదా, జామకాయ చెట్టు అండి. దీని కాయలు ఉంటే చాలా బాగుంటాయి, చిన్నవే పండిపోతాయి, చాలా బాగుంటాయి. ముందుగా నేను ఇక్కడికి వస్తే ఫస్ట్ ఆ చెట్టే వెతుక్కుంటా కాయలు ఏమైనా ఉన్నాయేమో. చూసారు, లోపలికైతే వచ్చాం. బర్త్డే గర్ల్ అయితే మాకు ఎదురుగా వచ్చేస్తుంది చాలా ఫాస్ట్గా. ఆమెనే మా అక్క, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. ఇక్కడ చిచ్చర పిడిగేమా వాళ్ళ మనవరాలు, చాలా బాగా మాట్లాడుతుంది. ఆమెతో మనం మాట్లాడలేం, చాలా టాలెంటెడ్ గర్ల్. ఇక్కడ తను ఏదో చెప్తుందండి, కొన్ని ఆ మాటలు విందాం మనం.
Welcome back to my channel.
Tell your name.
My name is Anyuta Grace.
Which class are you studying?
P P one Avengers.
Oh, what's your favorite color?
My favorite color is green.
Favorite animal?
My favorite animal is cat.
అలానే మేము వెళ్ళేసరికి ఇక్కడ వంటలు కూడా పూర్తి అయిపోయాయండి. మొత్తం ఎవరైతే బర్త్డే గర్ల్ ఉందో వాళ్ళ కోడలే చేసింది మొత్తం. Chicken biryani, chicken lollipops, mutton curry and sweet పోలీలు, అవి ఏమంటారు బొబ్బట్లు, ఇవన్నీ కూడా చేశారు చాలా బాగా. ఈ పెట్స్ చూస్తున్నారు కదా, ఇందాక మాట్లాడిన అమ్మాయి పెట్స్ అన్నమాట అవి. చాలా కేర్ తీసుకుంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది, డాన్స్ చేసేస్తుంది. చూస్తున్నారు కదా, కేక్ అయితే కట్ చేస్తుంది అక్క. అందరూ ఈ బర్త్డేకి మొత్తం ఫ్యామిలీలో అందరూ కలిసాము. చాలా రోజులైందన్నమాట కలిసి, అందుకే అదిరిపోయే బర్త్డే పార్టీ అని పెట్టాము. అలా టైటిల్ చూస్తున్నారు కదా మమ్మల్ని అందరినీ, మా తోటి కోడలు వీళ్ళు అందరూ ఫ్యామిలీ మొత్తం అందరూ ఉన్నారన్నమాట. చాలా హ్యాపీగా, చాలా జోక్స్తో చాలా బాగా అయితే బర్త్డే జరిగింది.
Cake చూస్తున్నారు కదా, ముందు కంపల్సరీ ఎవరి బర్త్డే జరిగినా ఈమె ఫస్ట్ వెళ్ళి కట్ చేస్తుంది అన్నమాట. అదొక సంతోషం, ఆమె ఫేస్లో మొత్తం కనిపిస్తుంది. ఎవరి బర్త్డే అయినా జరిగితే ఆమెదే అన్నట్టు. అందరూ ఒకరి తర్వాత ఒకరు కేక్ తినిపిస్తూ ఉన్నారు. కేక్ తినిపించుకున్నారు, ఫొటోస్ దిగారు. చాలా ఫొటోస్ అయితే దిగాం. చాలా హ్యాపీగా అయితే నిన్నంతా గడిపేసామండి. ఇది అయిపోయిన తర్వాత డిన్నర్ చేసాము. చికెన్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంది. లాలీపాప్స్ బాగున్నాయి. వడ్డించేది కూడా నేనే, చేసింది మాత్రం వేరే. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు మొత్తం మా family. Thank you. Like and share, comment please and subscribe.